శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలిపట్నంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు మరియు మోంతా తుఫాన్ సృష్టించిన బీభత్సం ప్రజల జీవన విధానాన్ని తీవ్ర ఇబ్బందులు కలిగించింది. కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి పట్టణం మరియు పరిసర ప్రాంతాల్లోని లోతట్టు ప్రాంతాలలోని ప్రజలను అప్రమత్తం చేస్తూ పునరావాస కేంద్రాలకు తరలించారు. కావలి పట్టణంలో 6 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు, ప్రజలకు అవసరమైన మంచినీరు, ఆహారాలను అందజేస్తున్నట్లు MLA Shri Daggumati Venkatakrishna Reddy తెలిపారు. తుఫాను మరియు భారీ వర్షాలకు దెబ్బతిన్న ప్రాంతాలను MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పరిశీలించారు. పై కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, కావలి AMC chairman P. Alekhya, 2 town CI Giribabu, Telugu Desam party నాయకులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
నీళ్ళు పోయారు చూడండి సార్, మాకు నీళ్ళదే సార్ మాకు ఇబ్బంది. మాకు ఇంకేం లేదు. ప్రతిసారి.
ఇంకోటి అల్లరి, ఇంకోటి అడ్డం ఉందా?
అదే సార్, మన
ఇంకో బజార్
ఆడ.
ఇదే ఆ బజార్లోంచి దీనికి.
ఒకసారి వెనక్కి.
నీళ్ళు పోతాం.
తుఫాన్ కారణంగా కావలి నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు కురవటం, చెరువులన్నీ కూడా పూర్తిగా నిండినందువల్ల ఈ రోజున చెరువుల్లో నుంచి నీళ్లు పోయే క్రమంలో కొన్ని ప్రాంతాలు కూడా మునకకి గురైనటువంటి పరిస్థితులు ఈ రోజున కావలి నియోజకవర్గంలో చూస్తున్నాం. ముఖ్యంగా కావలి మున్సిపల్ పరిధిలో 6 సెంటర్లలో ఈరోజు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈ పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చి వాళ్ళకి ఆహారంతో పాటు అన్ని మంచినీటి సౌకర్యాలు, అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ ఏ ఒక్క ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ఈ రోజున కావలి మున్సిపాలిటీ అధికారుల పర్యవేక్షణలోను, పోలీసు రెవెన్యూ అధికారుల పర్యవేక్షణలో, అదేవిధంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా బాధ్యతగా తీసుకుని వీళ్ళు ఈరోజు వాళ్ళ ఇళ్లను కూడా వదిలేసి ఈ రోజున పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి ఆహారం అందించే క్రమంలో అందరూ కూడా పనిచేస్తున్నందుకు కావలి నియోజకవర్గ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. విపత్తులు ఎదురైనప్పుడే మనందరం కూడా మనోధైర్యంతో ఉండాలి. విపత్తులు ఎదుర్కొనేటువంటి ఆత్మస్థైర్యాన్ని పెంచుకునే విధంగా కార్యకర్తలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంత స్థలాలను వదులుకుని పునరావాస కేంద్రాలకు వచ్చినప్పుడు వాళ్ళలో తెలియనటువంటి అభద్రత, భయము అన్నీ కూడా ఏర్పడే టైంలో మన అందరం కూడా వాళ్ళకి మనోధైర్యాన్ని ఇచ్చి తప్పకుండా మన అందరం కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా కార్యకర్తలు గుర్తించినందుకు కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకవైపున ప్రభుత్వ యంత్రాంగం, రెండో వైపున కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు కావాలని పహరా కాస్తున్నారు. ఎక్కడ కూడా ఏ చింత అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా ఈరోజు పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తమై పనిచేస్తుంది. శానిటేషన్ సిబ్బంది ఎక్కడికక్కడ వాటర్ తరలించేటువంటి క్రమంలో ఎక్కడికక్కడ వాటర్ని కూడా తరలిస్తూ శానిటేషన్లో ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా, ఎక్కడైనా చెట్టు కూలిపోతే.